నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈరోజు Kadambari Jethwani కేసులో రెండు కీలకమైనటువంటి అప్డేట్స్ తెలుస్తున్నాయి. అందుట్లో మొదటిది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఇలా జరిగిందేంటి అని చెప్పేసి ప్రత్యర్థులు అనుకునేటటువంటి అప్డేట్. Kadambari Jethwani మీద పెట్టేటువంటి కేసు దూది పింజలాగా, ఏది దూది పింజలాగా ఉఫ్ అంటే ఎగిరిపోయేటటువంటి పరిణామం ఇప్పుడు తాజాగా చోటు చేసుకుంది. చాలామంది ఎక్స్పెక్ట్ చేయనటువంటి అప్డేట్ అయితే కళ్ళ ముందుకు వచ్చి నిలుచుంది. అలాంటి సంఘటన అయితే తాజాగా జరిగిపోయింది. సో దాని గురించి నేను ప్రధానంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక రెండో పాయింట్, రెండో విషయం ఏంటంటే, ఈ kukkala vidyasagar ఎక్కడా? ఇంత జరుగుతుంటే కనపడ్డే, ఉన్నాడా పోయాడా, బతికున్నాడా చచ్చాడా, బతకనిచ్చారా ఇంకేదన్నా చేశారని చెప్పేసి రకరకాల కామెంట్లు వచ్చాయి కదా. మరి వీటికి భయపడొచ్చాడో, ఇంత జరుగుతుంటే రాకపోతే బాగుండదనుకున్నాడో, లేదంటే ఎవరన్నా కావాలని తీసుకొచ్చారో తెలియదు. కానీ మొత్తానికి ఎక్కడున్నాడు ఈ విద్యాసాగర్ అంటే ఇక్కడున్నానండి అంటూ సాక్షి మీడియా ముందుకొచ్చి తేలాడు. తేలటమే కాదు, చాలా అంశాలు కూడా చెప్పాడు. ఏం చెప్పాడు, ఆయన చెప్పినటువంటి సూక్తి ముక్తావళి ఏంటి, ఆయన ద్వారా వినపడ్డటువంటి ప్రవచనాలు ఏంటనేది కూడా నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంట్రెస్టింగ్ టాపిక్ను ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి. సో నేను అసలు టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ప్రతి వీడియోలాగే ఈ వీడియోలో కూడా ఒక కీలకమైనటువంటి ప్రశ్న మీ ముందు ఉంచబోతున్నాను. చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. ఈ కేసుకు సంబంధించి కొంతమంది ప్రముఖులు దేశం దాటి తప్పించుకుని పారిపోయే ప్రయత్నం చేస్తున్నారు అనేటటువంటి కామెంట్లు కూడా సోషల్ మీడియాలో వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ కామెంట్లపై మీ స్పందన ఏంటి? ఆప్షన్స్ రూపంలో నేను సమాధానాలు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ వన్, అవును తప్పించుకునే ఛాన్స్ ఉంది. ఆప్షన్ టూ, పారిపోయేంత పరిస్థితి అయితే ఉండకపోవచ్చు. ఈ రెండు ఆప్షన్స్లో ఈ ప్రశ్నకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారనేది నాకు కుండ బద్దలు కొట్టినట్టుగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఇవి కాకుండా మీ మనసులో వేరే ప్రశ్నలు ఉన్నా సరే, వేరే ఆన్సర్స్ ఉన్నా సరే నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొన్ని వందల వేల కామెంట్లు వస్తున్నాయి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. Kadambari Jethwani కేసులో కీలకమైనటువంటి అప్డేట్ ఏంటయ్యా అంటే, సజ్జన్ జిందాల్ని, విద్యాసాగర్ని వీళ్ళందరినీ కాసేపు పక్కన పెడదాం. ఆవిడని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి, విజయవాడ తీసుకురావడానికి కారణం ఏంటి, ఇన్ని వేధింపులకు గురి చేయడానికి కారణం ఏంటి? జస్ట్ ఐదు లక్షల రూపాయల క్యాష్ అన్నమాట. ఎస్, ఎక్కడో జగ్గయ్యపేటలో సదరు kukkala vidyasagar అనేటటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి పొలం ఉందని, అది కూడా ఐదారు ఎకరాలు ఉందని, దానికి సంబంధించి ఫేక్ డాక్యుమెంట్లు Kadambari Jethwani పుట్టించిందని, ఆ పుట్టించినటువంటి ఫేక్ డాక్యుమెంట్లని వేరే వ్యక్తుల దగ్గరికి తీసుకువెళ్ళి, ఇదిగో ఈ పొలం నాదే నాదే నేను కొనుక్కున్నాను రీసెంట్గా, మీకు అమ్ముదాం అనుకుంటున్నాను, కాబట్టి మీకు కావాలంటే చెప్పండి అగ్రిమెంట్ చేసేస్తాను అని ఆ సదరు ఇద్దరు వ్యక్తులతో చెప్పి, అగ్రిమెంట్ చేసుకొని ఐదు లక్షల రూపాయలని వాళ్ళ దగ్గర నుంచి అడ్వాన్స్గా తీసుకుంది, చీటింగ్ చేసింది, ఫోర్జరీ చేసింది అనేదే కదా కేసు. ఈ కేసు కోసమే కదా ముంబై వెళ్ళి మరి ఒక స్పెషల్ టీం కుటుంబం కుటుంబాన్ని మొత్తాన్ని ఎత్తుకొచ్చేసింది. ఇప్పుడు ఆ కేసే ఫేక్ అని తేలింది. ఏ రకంగా అంటారా? నిన్న కూచిపూడి పోలీస్ స్టేషన్లో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూచిపూడి పోలీస్ స్టేషన్లో చింతా వీర వెంకట నాగేశ్వరరాజు, అతని అల్లుడు బోరుకాటి భరత్ కుమార్ అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు వెళ్ళి కంప్లైంట్ చేశారు. ఎక్కడో ఈ పేర్లు విన్నట్టుగా అనిపిస్తోందా? ఎస్, విద్యాసాగర్ దగ్గర ఉన్నటువంటి భూమికి సంబంధించి ఫేక్ డాక్యుమెంట్లు జత్వాని రెడీ చేసుకుని ఆ ఫేక్ డాక్యుమెంట్ల ఆధారంగా ఇదిగో ఈ ఇద్దరు వ్యక్తులకే ఈ ఇద్దరు వ్యక్తుల్నే మోసం చేసి ఐదు లక్షల రూపాయలు లాగేసుకుంది, తీసేసుకుంది అనేది ఆరోపణ. ఆ కేసులో కూడా, ఆ ఎఫ్ఐఆర్లో కూడా వీళ్ళిద్దరి పేర్లు ప్రధానంగా చాలా స్పష్టంగా ఉన్నాయి. వీళ్ళనే మోసం చేసింది, వీళ్ళ దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయలు డబ్బులు కొట్టేసింది అనేది ఆరోపణ. మరి అలాంటి ఈ ఇద్దరు వ్యక్తులు ఇప్పుడు బయటకు వచ్చారు. అయ్యా, ఆ Kadambari Jethwani ఎవరు అసలు మాకు తెలియనే తెలియదండి, ఆవిడ మేము బయట కానీ టీవీలో కానీ ఎప్పుడూ చూసిందే లేదండి, అసలు ఆ కుక్కల విద్యాసాగర్కి మాకు సంబంధమే లేదండి, వాళ్ళ నాన్న కుక్కల నాగేశ్వరరావు గారితో మాకు గతంలో పరిచయాలు ఉండేవి, నేను రాజకీయంగా ఉన్నప్పుడు, యాక్టివ్గా ఉన్నప్పుడు నన్ను సర్పంచ్గా గెలిపించింది ఆయనే, అంతే తప్ప కొడుకుతో మాకు అసలు సంబంధాలు లేవు. ఆ టైంలో ఇప్పుడు ఈ ఆరోపణలు ఇచ్చినటువంటి సందర్భంలో మేము తిరుపతి దర్శనం కోసం అని చెప్పేసి ఆ రికమెండేషన్ విఐపి దర్శనం కోసం లెటర్స్ ఉంటాయి కదా, ఆ లెటర్లు కావాలని చెప్పేసి అప్రోచ్ అయ్యి మా ఇద్దరు ఆధార్ కార్డులు ఇచ్చేసాం. అంతే, ఆ ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఈ విధంగా కేసు పెట్టేశారు, ఈ కేసులో మమ్మల్ని ఇరికించేశారు. మేమేదో తిరుపతి దర్శనం కోసం ఆ రికమెండేషన్ లెటర్ వస్తుంది కదా, లెటర్ తెచ్చుకుందామని చెప్పేసి ఆధార్ కార్డులు ఇచ్చేస్తే ఆ ఆధార్ కార్డులను తీసుకెళ్ళి మమ్మల్ని ఈ కేసులో ఇరికించారు. అసలు మాకు ఆ జత్వాని ఎవరో తెలియదు, ఆవిడ ఎక్కడుంటుందో తెలియదు, ఆవిడని మేము చూసింది లేదు, మమ్మల్ని ఎప్పుడు మోసం చేసింది, మా దగ్గర ఎప్పుడు డబ్బులు కొట్టేసింది, మాకు ఈ కేసుకి సంబంధం లేదు, ఆవిడకి మాకు అసలు సంబంధమే లేదని చెప్పేసి నిన్న వీళ్ళిద్దరూ వెళ్ళి కూచిపూడి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారట. అంతేకాదు, ఇదే అంశాన్ని ఒక లెటర్ రూపంలో రాసి ఏకంగా విజయవాడ కమిషనర్ రాజశేఖర్ బాబుకు కూడా పంపించారట. తేలిపోలా? ఏ కేసు అయితే చూపిస్తున్నారో, దేన్నైతే బూచుగా చూపిస్తున్నారో, ఎవరి దగ్గర అయితే Kadambari Jethwani డబ్బులు కొట్టేసిందని చెప్పేసి కేసు పెట్టి విజయవాడ వరకు తీసుకొచ్చి హింసించారో వాళ్లే ఈరోజు బయటకు వచ్చారు. అసలు మాకు ఆవిడతో సంబంధమే లేదు, మేము ఎప్పుడు చూడనే లేదు, మా డబ్బులు ఎక్కడికి పోలేదు, మేమేదో తిరుపతి దర్శనం కోసం ట్రై చేస్తే ఆ ఆధార్ కార్డులు పట్టుకుని కేసు పెట్టారు, మమ్మల్ని ఇరికిచ్చారు, మాకే సంబంధం లేదు మహాప్రభు అంటూ కూడా కుయ్యో మర్రో అంటున్నారు. సో వాళ్ళది కూడా కృష్ణా జిల్లానే మొవ్వ మండలం కోసూరట. ఈయన కోసూరు సర్పంచ్గా ఉన్నాడు, మరి ప్రస్తుతం ఉన్నాడో లేదో తెలియదు కానివ్వండి. ఈ ఎవరైతే వీర వెంకట నాగేశ్వరరాజు అనేటువంటి వ్యక్తి గతంలో కూడా సర్పంచ్గా చేశాడట.
ఏదో వాళ్ళ నాన్నతో పరిచయం ఉన్న పాపానికి ఈ రకంగా ఇరికిస్తాడనుకోలేదు బాబోయ్ అంటూ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. తేలిపోలా, దూది పింజలా ఎగిరిపోలా? ఏ కేసు అయితే ఇంతవరకు రప్పించిందో, ఎక్కడి వరకు తీసుకొచ్చిందో ఆ కేసు ఇప్పుడు దూది పింజలా ఎగిరిపోయింది కదా. అసలు ఆ కేసే లేదంటున్నారు కదా, ఆవిడ మొహమే చూడలేదంటున్నారు కదా, ఇంకెక్కడ కేసు? సో దీన్ని బట్టి ఎవరి ఆధార్ కార్డులు సేకరించారు, ఎవరు వీళ్ళ పేర్లు చేర్చారు, ఎవరు జత్వాన్ని ఇరికించారు, ఇవన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి. సదరు ఆ kukkala vidyasagar కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. సో ఆధార్ కార్డులు మిస్యూజ్ చేశాడు అనేటటువంటి ఆరోపణ మీద ఇప్పుడు కొత్త కేసు కూడా అతని మీద నమోదు కాబోతుంది. ఇప్పటివరకు స్టిల్ అతని మీద పాత కేసులు తప్ప కొత్త కేసులు ఏమీ లేవు. దీంతో ప్రారంభం కాబోతుంది అన్నమాట. వేరే వ్యక్తి ఆధార్ కార్డులను కూడా ఇలా ఈ రకంగా వాడుకున్నారు, ఈ రకంగా వేరే వాళ్ళని కుట్ర చేసి ఇరికించారని చెప్పేసి మొదటి కేసుగా నమోదు కాబోతుంది. ఆ తర్వాత మిగతా విషయాలని, మిగతా కేసులని one by one one by one one by one వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పాలి. kukkala vidyasagar అనే వ్యక్తికి ఈ జత్వానికి సంబంధ బాంధవ్యాల సంగతి మనం గతంలో మాట్లాడుకున్నాం. ఎప్పుడో పెళ్లిలో పరిచయం అయ్యాడు, టెలిఫోన్ నంబర్లు ఎక్స్చేంజ్ చేసుకున్నారు, మాట్లాడుకున్నారు, అది ఇది ఆ అంశం తెలిసిందే. మరి కుక్కల విద్యాసాగర్కి ఏవిడికి పరిచయం ఉన్నటువంటి సంగతి ఈ బ్యాచ్, సదర్ బ్యాచ్, ఈ జిందాల్ బ్యాచ్కి కానివ్వండి, లేదంటే ఈ సజ్జల బ్యాచ్కి కానివ్వండి, కాంతిరాణా టాటా, పిఎస్ఆర్ ఆంజనేయ వీళ్ళకెలా తెలిసింది అని చెప్పేసి ఒక చిన్న డౌట్ ఉండొచ్చు. ఎక్కడ జిందాలు, ఎక్కడ kukkala vidyasagar, ఎక్కడ జత్వాని, వీళ్ళిద్దరికీ సంబంధాలు, వీళ్ళ ముగ్గురికి పరోక్షంగా ప్రత్యక్షంగా సంబంధాలు ఉన్నాయని చెప్పేసి వీళ్ళకెలా తెలిసిందనేది ప్రధానమైనటువంటి డౌట్ అనమాట. ఇప్పుడు దానికి కూడా ఆన్సర్ దొరికింది. ఈ కేసును మామూలుగా ఫ్రేమ్ చేయలేదు. ఈ యొక్క అంశాన్ని తెర మీదకి తీసుకురాగానే జిందాల్ ఎలాగైనా సరే బయటపడేయాలి అని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు అనుకోగానే పిఎస్ఆర్ ఆంజనేయులకి వెంటనే సమాచారం ఇచ్చారు, రంగంలోకి దింపేశారు. ముంబైతో పాటు రకరకాల ప్లేసులకి తన ఇంటెలిజెన్స్ టీమును పంపించి నిఘా పెట్టాడట. బహుశా మరి ఫో టెలిఫోన్ కాల్స్ కూడా విన్నారో ఏంటో తెలియదు కానివ్వండి, మొత్తానికి ఎక్కడో ఆ నిఘాలోనే ఏదో ఒక పాయింట్లో ఈ కుక్కల విద్యాసాగర్కి ఎవడికి కూడా పరిచయం ఉంది అని చెప్పేసి అయితే తేలిందట. సదరు కుక్కల విద్యాసాగర్ ఎలాగో మనవాడే కదా, మన పార్టీ వాడే కదా, అబ్బా అద్భుతంగా దొరికాడు, వాడేద్దాం అని చెప్పేసి ఈ కథంతా సృష్టించేసి అతని ద్వారా ఈ కేసులన్నీ పెట్టించారట. సో అంటే డాట్స్ అన్నీ ఇలా కలుస్తున్నాయి. జిందాల్కి జత్వానికి గతంలో గొడవలు కేసులు అదంతా ఓకే. kukkala vidyasagar ఎలా వచ్చాడంటే ఇదే ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు రంగంలోకి దిగ్గానే వెంటనే నిఘా పెట్టేశాడు. ఆ నిఘాలో ఎక్కడో పాయింట్ దొరికింది, పాయింట్ బట్టి కథ మొత్తం అల్లేశారు. ఇక సదరు కుక్కల విద్యాసాగర్ నన్ను సాక్షి మీడియాలో తేలాడు. మరి ఏ టీవీ ఛానల్కి ఏ పేపర్కి ఇంటర్వ్యూ ఇవ్వలేదు కానీ సాక్షిలు తేలాడు. సాక్షిలు తేలి ఏమంటాడంటే కొన్ని సూక్తి ముక్తావళి ప్రవచన కార్యక్రమాలు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తాడు. అందులో కొన్ని పాయింట్లు అయితే నేను సేకరించాను. విద్యాసాగర్ ప్రధానంగా నా వల్ల మోసం జరిగింది అని చెప్పేసి ఏ ఒక్క అమ్మాయి అయినా సరే ఇప్పటివరకు బయటకు వచ్చిందా? రకరకాల మీడియా ఛానల్స్, రకరకాల వ్యక్తులు నా మీద బురద జల్లుతున్నారు, నేను అమాయకుడిని అని చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాడు. మరి జత్వానీ వల్ల కూడా మోసం జరిగింది అని చెప్పేసి ఏ అబ్బాయి కూడా బయటకు రాలేదు కదా.
మరి దీన్ని ఎందుకు మీరు పట్టించుకోరు? జత్వానీ హనీ ట్రాపులు చేస్తుంది, జత్వానీ డబ్బులు దబ్బేస్తుంది, జత్వానీ పారిశ్రామికవేత్తలకు వలవేస్తుంది. మరి ఇన్ని కథనాలు ఏ విధంగా వండి వడ్డించారు, వార్చారు? విద్యాసాగర్ మీద పద్నాలుగు కేసులు ఉన్నాయి, వాస్తవం. గతంలో చీటింగ్ కేసులు కూడా అరెస్ట్ అయ్యాడు, వాస్తవం. సరే, అవన్నీ కాసేపు పక్కన పెడదాం. నా మీద ఉన్నటువంటి కేసులు ఇవి, ఏదో ఒక కేసు రెండు కేసులు చెప్తున్నాడు. నేను ఏ అమ్మాయిని మోసం చేయలేదు, ఎవరు కూడా బయటకు రాలేదు కదా అంటాడు. జత్వానీ వల్ల కూడా బయటకు రాలేదు కదా ఎవరు, ఆ పాయింట్ ఎందుకు మర్చిపోతున్నాడు? ఇక రెండు వేల తొమ్మిది నుంచే చాలా డబ్బులు ఇచ్చాను, నన్ను మోసం చేసింది అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. దాదాపు దాదాపు కోటో కోటిన్నరో రెండు వేల తొమ్మిది నుంచి ఇస్తున్నాడట. రెండు వేల పదిహేనులో కదా పెళ్లిలో పరిచయం ఏర్పడింది, రెండు వేల తొమ్మిది నుంచి ఎలా ఇస్తావు? లాజిక్ ఉందా? పరిచయం ఏర్పడిందే రెండు వేల పదిహేనులోనో పదిహేడులోనో, మరి రెండు వేల తొమ్మిది నుంచి ఏ విధంగా ఇస్తావు డబ్బులు? లాజిక్ లేదు కదా. పోనీ ఇచ్చావు అనుకుందాం, నిన్ను మోసం చేసి తీసుకుంది అనుకుందాం. మరి అదంతా వదిలేసి ఎవరో కృష్ణా జిల్లా మొవ్వ మండలానికి చెందినటువంటి వీర వెంకట నాగేశ్వరరావు, అదేవిధంగా బోరుకాటి భరత్ కుమార్, వాళ్ళకేదో ఫోర్జరీ డాక్యుమెంట్ల చేత అమ్మే ప్రయత్నం చేసింది, అగ్రిమెంట్ చేసుకుందని చెప్పేసి ఏ రకంగా కదలారు? డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, నన్ను మోసం చేసింది, నా దగ్గర డబ్బులు తీసుకుంది, ఇదిగో ఆధారాలు, ఇదిగో ఇది అని చెప్పేసి చెప్పకుండా వాళ్ళెవరినో ఇరికించే ప్రయత్నం దేనికి, వాళ్ళెవరినో కేసులోకి తీసుకొచ్చే ప్రయత్నం దేనికి? ఈ అడ్డగోలు డొంక తిరుగుడు ఎందుకు? నీ ముక్కేదంటే స్ట్రైట్గా చూపించాలి కానీ చుట్టూ తిప్పడం దేనికి? దొరికిపోవట్లా? ఎస్, అలాగే ఉంది. ఇక నా మీద చెక్ బౌన్స్ కేసు ఒక్కటే ఉందని చెప్పేసి అడ్మిట్ అయ్యాడు. పద్నాలుగు కేసులు ఉన్నాయనేది ఆరోపణ, తేల్తాయి అది కూడా తొందరలోనే. ఇక దాంతోపాటుగా మీకు పర్మిషన్ ఎవరిచ్చారు నా ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి అంటూ విద్యాసాగర్ పెద్ద గొంతుకుతోటి మాట్లాడే ప్రయత్నం చేశారు. మరి సాక్షి మీడియాకు కానీ, లేదంటే ఇతర సంస్థలకు కానీ, లేదంటే వాళ్ళ సోషల్ మీడియాకు కానీ జత్వానీ ఇమేజ్ని డ్యామేజ్ చేసేటటువంటి రైట్స్ ఎవరిచ్చారు? ఆవిడ రకరకాల ఫోటోల్ని, రకరకాల కథనాల్ని వండి వార్చి వడ్డించేటటువంటి రైట్స్ ఎవరిచ్చారు? విద్యాసాగర్ మీద ఆరోపణ వచ్చింది, జత్వానీ న్యూడ్ ఫోటో, ఆ సెల్ఫీ పంపించినటువంటి న్యూడ్ ఫోటో తీసి లైవ్లో చూపించింది కాబట్టి ఇదిగో ఇతని క్యారెక్టర్ ఇది, ఇతను ఇలాంటి మెసేజ్లు పెడుతున్నాడు, ఇతని తీరు ఇది, ఇతని తరహా ఇది అని చెప్పేసి డైరెక్ట్గా లైవ్లోనే ఆధారాలు చూపించింది కాబట్టి నీ మీద కామెంట్లు చేస్తున్నారు తప్ప అసలు నువ్వెవరివో తెలియదు కదా సభ్య సమాజానికి, ప్రపంచానికి. ఆవిడ చూపించిన తర్వాత ఓహో ఇలా అంటి వ్యక్త, ఈ రకంగా ఇప్పుకు తిరుగుతాడా, ఈ రకంగా దాన్ని షూట్ చేసి మెసేజ్లు పెడతాడా, ఈ రకంగా ఫోటోలు పెడతాడా అని చెప్పేసి సభ్య సమాజానికి అప్పుడు తెలిసింది. అప్పుడు నీ మీద అసహ్యం వేసింది, అప్పుడు నీ మీద జుగుప్స కలిగింది. అంతకుముందు నువ్వెవరో తెలియదు కదా. ఏ రకంగా మరి ఇవేవీ తెలియకుండానే ఆవిడ న్యూడ్ ఫోటో అక్కడ బయటకు రాలా, ఆవిడ అసభ్యకరంగా చాట్ చేసింది అక్కడ బయటకు రాలా, ఆవిడ గురించి ఒక్క తప్పుడు సమాచారం కూడా ఇంతవరకు రాలా, మీరు బయట పెట్టలా పెట్టలేకపోయారు. కానీ ఆవిడ క్యారెక్టర్ ఇది, ఆవిడ క్యారెక్టర్ అది అంటూ కూడా వండి వార్చేటటువంటి కథనాలు బోలెడు.
ఇక తను పంపినటువంటి చిత్రాలు, సమాచారం నేను పోలీసులకు ఇచ్చాను అని చెప్పేసి అంటున్నాడు. విశాల్ గున్ని ఏం చేస్తున్నారు? కాంతిరాణా టాటా ఏం చేస్తున్నారు? దీని మీద బయటకు రావచ్చు కదా, క్లియర్ కట్గా ప్రెస్ మీట్ పెట్టచ్చు కదా. ఇదిగో ఆ రోజు విద్యాసాగర్ ఈ ఆధారాలు చూపించాడండి, వీటి ఆధారంగా ఈ యాక్షన్ తీసుకున్నామండి అని చెప్పేసి చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఒక్క స్పష్టమైన ఆధారం కూడా ఎందుకు చూపించలే? పోనీ ఇవన్నీ ఉన్నాయనుకుందాం, అయినా సరే వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో ఎలా తీసుకొస్తారు? కుటుంబాన్ని కుటుంబాన్ని ఎలా పెడతారు? టార్చర్ ఎలా చేస్తారు? జైలు పాలు ఎలా చేస్తారు? అసలు బ్యాంక్ అకౌంట్లు, ఆస్తులు సమస్తం ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తో సహా మొత్తాన్ని ఎలా సీజ్ చేస్తారు? కేసు ఒకటైతే ఇప్పుడు ఒకవేళ విద్యాసాగర్ చెప్పినటువంటి నేరమే ఒకవేళ జరిగినా సరే ఇంత తీవ్ర స్థాయిలో చర్యలు తీసుకోరు కదా, చట్టం దానికి పర్మిట్ చేయట్లేదు కదా. అయినా సరే ఏ రకంగా మీరు తీసుకోగలిగారు? ఏ రకంగా వేధించగలిగారు? ఇది కదా ప్రశ్న. మీరు చెప్తున్న కేసు అయినా సరే ఈ స్థాయిలో ఉండదు, కానీ అంతకు మించి అంతకు మించి అంతకు మించి అన్నట్టుగా అక్కడ దాష్టికం చేశారని చాలా క్లియర్గా తెలుస్తుంది. మరి ఇదే విద్యాసాగర్ కేవలం ఒక ఛానల్తో మాట్లాడకుండా బయటకు వచ్చి దమ్ముగా, ధాటిగా, సూటిగా ప్రెస్ మీట్లో ఆధారాలతో సహా చూపించి నిగ్గు తేల్చొచ్చు కదా, ప్రశ్నించవచ్చు కదా. ఏం ఆ ప్రశ్నలు ఏమైపోయాయి? ఆధారాలు ఏమైపోయాయి? ఎస్, ఇన్ని అంశాలు అయితే బయటకు వస్తున్నాయి. సో ఏ కేసు అయితే ఈరోజు jethwani మీద బ బనాయించి ఆవిడని ఇక్కడ వరకు తీసుకొచ్చి ఈ రకంగా హింసకు గురి చేస్తుందో, ఇప్పుడు ఆ కేసే లేదు, అదే ఫ్యాబ్రికేటెడ్, అదే తప్పుడు కేసు, అదే తప్పుడు తడక అని చెప్పేసి తేలిన నేపథ్యంలో ఇక బాల్ ప్రభుత్వం కోర్టులో ఉన్నట్టే. ఎవరైతే ఇందుట్లో పాత్రధారులో సూత్రధారులు వాళ్ళందరినీ రేపు లోపలేయటం, ఫుట్బాల్ ఆడుకోవటమే మిగులుంది అనేది అయితే చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో మరి ఈ పాయింట్లు చూసిన తర్వాత, ఈ రెండు అంశాలు తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ని. నమస్తే.